Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి పూల్ మక్కన మిక్సర్ అండి. నేనైతే మిక్సర్ని ఫస్ట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ పూల్ మక్కన అనేది యాడ్ చేయాలన్నమాట. ఇందులో ఈ మిక్సర్లో నేను ఏమేమి వేసానంటే కార్న్ఫ్లెక్స్ అండి, అటుకులు, ఇంకా వేరుశనగ పలుకులు, ఇంకా పుట్నాల పప్పు, ఇవి ఫ్రై చేసి వేసేసాను. ఇంకా కరివేపాకు కరివేపాకు కూడా ఫ్రై చేసి వేసానండి. నెక్స్ట్ పూల్ మక్కన అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పూల్ మక్కన మనకి హోల్సేల్ షాప్లో మనకి దొరుకుతుందండి ఈజీగానే. సో ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. తామర గింజలు అని కూడా అంటారు. పూల్ మక్కన అంటే తామర గింజలు అండి. ఇది మనకి ఫంక్షన్స్లో ఎక్కువగా కర్రీ చేస్తూ ఉంటారండి. సో అలా తినుంటాము. మ్యాక్సిమం అందరూ కర్రీ చేసుకోకపోవచ్చు, I mean ఎక్కువగా వాడరు. సో ఒకసారి మనకి అలవాటు అయిందంటే మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని తింటాం అనమాట. స్నాక్స్కి చాలా బాగుంటుంది. మన పిల్లలకి బయట చిప్స్ అలాంటివి ఏవి కొనకుండా చక్కగా ఇలా హెల్తీ రెసిపీ, న్యాచురల్గా ఉండేది, మంచిగా ఉండేది పెట్టడం అనేది హెల్తీ కదండి. సో అందుకని చెప్పి నేను ఈ మిక్సర్లో పూల్ మక్కన అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఇలాగా క్రంచీగా రోస్ట్ అవ్వాలండి. కొంచెం ఆయిల్తోనే జస్ట్ మనం ఇలాగా క్రంచ్ అయ్యేంత వరకు మనం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మరి కొంచెం ఆయిల్ వేసి, I mean one or two tablespoons oil వేసి, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకుని చక్కగా మనం ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్న పూల్ మఖానా మసాలా రెడీ అయిపోతుంది. డైరెక్ట్గా మనము పూల్ మఖానా అనేది తినేయచ్చు అనమాట ఆ మసాలా ఫ్లేవర్తో. సో నేను ఉట్టిగా కాకుండా కొంచెమే ఉన్నాయి కాబట్టి నేను మిక్సర్లో అనేది యాడ్ చేస్తున్నానండి. సో ఇలా రోస్ట్ అయిన దాన్ని నేను మిక్సర్లో కలిపేస్తాను అనమాట. చూడండి, చక్కగా కలర్ అనేది చేంజ్ అయిందండి. ఫస్ట్లో వైట్గా ఉండేది, ఇప్పుడు కొంచెం అలా రోస్ట్ అయ్యేసరికి మనకి చక్కగా అలాగ ఫ్రై అవుతుంది కాబట్టి మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూసారా, ఇలా క్రంచీగా అయింది కదా, ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం మిక్సర్లో యాడ్ చేసుకుందామండి. చక్కగా మిక్సర్లో ఇలాగ కలిపేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది. ఉప్పు కారం వేయలేదని మీరేం డౌట్ పడద్దు. కాసేపు అలాగ కలిపి ఉంచేస్తాం కాబట్టి ఉప్పు కారం అనేది సెట్ అవుతుంది. అండ్ తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు మంచిగా హైలైట్ అయింది కదా మిక్సర్ అనేది. పూల మక్కన వేసాం కాబట్టి బాగా కనిపిస్తుంది. సో ఇంత హెల్దీ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఓకేనా? చాలా హెల్దీ ఫుడ్ అండి పూల్ మక్కన అన్నది. సో స్కూల్స్ కూడా ఎలాగ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇలాంటి రెసిపీస్ చక్కగా చేసి స్టోర్ చేసేసుకొని మీ పిల్లలకి బ్రేక్స్ కింద పెడితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. సో బయటన చిప్స్, బిస్కెట్స్ అలాంటివి మా అలాంటివి పెట్టకుండా ఇలాంటివి కొంచెం అప్పుడప్పుడు చేస్తూ ఉండండి. నేను చేసిన రెసిపీస్లో చూసి ట్రై చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? చూసారా, పూల్ మఖానా రెడీ అయిపోయింది. చక్కగా స్టీల్ బాక్స్లో స్టోర్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. మనకు కావాల్సినప్పుడు తీసుకొని తినచ్చు అన్నమాట. ఓకేనా? Thank you for watching. Bye bye అండి. Healthy phool makhana mixture is ready.